Varahi Sharanam సబ్స్క్రైబర్లకు ప్రేమపూర్వక నమస్కారం. ఇప్పటికే ఒక అభిమాని మమ్మల్ని ఇలా అడిగారు: లాటరీ తగలడానికి మంత్రం చెప్పండి సార్. ఈ ప్రశ్నను కొంతమంది సరదాగా అడుగుతారు, కానీ కొంతమందికి ఇది నిజంగా గంభీర కోరిక. కాబట్టి ఇందులో మేము సరదా కూడా కాదు, అపార్థం కూడా కాకుండా సమాధానమిస్తున్నాం. అమ్మ వారాహీ తంత్రంలో ధనమంత్రాలు ఉన్నా ఆ ధనం లాటరీ రూపంలోనే రావాలని నిర్ణయించుకోవడం మనకి న్యాయం కాదు. మంత్రం జపించడం వల్ల మీలో మార్పు వస్తుంది. ఆ మార్పే మీకు చైతన్యాన్ని, స్ఫూర్తిని, సరైన నిర్ణయాల బలాన్ని ఇస్తుంది. అప్పుడు దిక్కుల్లేని జీవితంలో దిక్కులు కనిపించడం మొదలవుతుంది. ఆ దిక్కులు అంటే ఏమిటి? ఎవరో ఒకరు ఊహించని స్థితిలో ఒక్క మాటతో, ఒక పరిచయంతో, లేక ఒక అవకాశం ద్వారా మీ జీవితాన్నే మలుస్తారు. కానీ అది లాటరీ టికెట్ రూపంలోనే రావాలి అనుకోవడం బహుశా మంత్రాన్ని నిర్వాహంగా అర్థం చేసుకోవడమే. వాస్తవికత ఏమిటంటే, లాటరీ రావచ్చు, కానీ రాకపోయినా దిక్కులు తప్పకుండా మారతాయి. అంటే సహాయం చేసే మనుషులు వస్తారు, ఒక మంచి ఆలోచన తలకెక్కుతుంది, ఒక పని ప్రారంభిస్తే ఆశించని విధంగా పట్టు వస్తుంది. అందుకే మంత్రం శక్తివంతంగా ఉండాలని ఆశించండి, కానీ అది మీ జీవితంలో ఏ రూపంలో ఫలితమిస్తుంది అన్నది అమ్మ నిర్ణయం, మీరు కాదు. ఇదిగో జపించవలసిన మంత్రం: ఓం హ్రీం గ్లౌం వహ వహ వారాహ్యై ధనప్రదాయై నమః. ఈ మంత్రాన్ని నిత్యం నూట ఎనిమిది సార్లు భక్తితో జపించండి. డబ్బు వెంట వస్తుంది కాదు, మీ మార్గంలోకి వస్తుంది.